హలో బా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఎప్పుడు వెయిటింగ్ రా వచ్చేస్తున్నా ఉండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడ నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేదో ఇన్ఫోర్సెస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏం ఏయించిన జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా గా సెటిల్ అయి పెళ్లి చేస్తుంటారు ఈడు పెళ్లి చేస్తుంది సెట్ లేండి కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అయ్యో ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకే వాటికి ఫోటోలు తెస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా అనుకోకుండా వేణుమోని కలిశాను సుధాత చనిపోయి చాలా రోజులు రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉంది అని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటది అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే బట్టొస్తుంది పొట్టొస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుంది అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ నేను అనట్లేదురా జస్ట్ మాల్గా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా

అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఇప్పటికే నలుగురు రా లిస్ట్ లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరైనా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాసి అని నీ కరెక్ట్ అయిన జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసింది నీకు మరీ నా మీద మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గారి నేను చెప్పిండే ఇలా గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారు బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసే అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకుంది కదా ఇది అంతే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి తన బావ కనుక్కోంరాటల్ అని పెట్టిందిరా రా. సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని వెతికి మానేస్తాం నీ రాశి ఏం బావ ఇంకా డౌట్ పడతావు నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా నేను అల్లోంచండి అవసరం అయితే లేపు వచ్చేస్తాను విరాట్ సాబ్ అయినా సాబ్ ఆ విరాట్ సాబాయ్ సాబ్ విరాట్ సాబాయ్ సాబ్జీ విరాట్ సాబ్ ఆగాయ్ సాబ్జీ విరాట్ సాబ్ ఆగాయ్ సాబ్జీ చూసావా పనుడు కూడా నువ్వు ఎవరో తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససూర్జీ అంకుల్ హే విరాట్ వాట్ ఎ సర్ప్రైజ్ మ్యాన్ i in. Mean, great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey Rasi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. Hi, <laughs> What is surprise, man? No mind to grab it up. Neenakku Tell me. Um. Yeah. <laughs> Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh. Sorry. I forgot. రాసి నాకు వాళ్ళమ్మతో మాడాలి మాడించండి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేసాం లాస్ట్ వర్క్ రజనీకాంత్ రమ్యకృష్ణ రూము వెయిటింగ్ అన్నాడు

నాట్ ఇంటెస్టెడ్ ఇంకా చాలా మంది ఉంటారులేబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే మేడం సితుంది అయిన బాబుయే అలా సుతుంది Eso clarete te corral pay, a tiude no capa darle. Excuse me, ma'am. Yeah. <laughs> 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 Madam Miru, uh... మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద వెనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మన ఇద్దరు పెళ్లి గురించి పెళ్లి మీతో అయితే మీరు నన్ను నా కూతురి పెళ్లి చేసుకోమని అడగాలి మేడం వాట్ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంటలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్లెంట్రు మీ తెల్ల పాయింట్ ఎలా మ్యాచ్ అవుతాను మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించి ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదేసిన జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం ఫీల్ అవ్వకండి నేను మీకు సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ గురించి మాత్రం ఆలోచించండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్